హలో ఆల్, బాగున్నారా అందరూ? ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు వీడియో ఒక లైక్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఈరోజు నా డే రొటీన్ ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. మార్నింగ్ లేవగానే చక్కగా ఇంటి ముందు ముగ్గేసుకొని మేము వాకింగ్కి వచ్చాం బయటికి. రెగ్యులర్గా వస్తుంటాము ఈ గ్రౌండ్కి. రోజు మార్నింగ్ ఒక half an hour to 1 hour walking చేస్తే రోజంతా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది, మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. జరిగినవన్నీ మర్చిపోయి మళ్ళీ ఫ్రెష్ డేని స్టార్ట్ చేస్తాము, అంత బాగుంటుంది. నా పర్సనల్ ఫీలింగ్ అది. ఇది నార్మల్గా స్టేడియము, ఇక్కడ క్రికెట్ మ్యాచెస్ జరుగుతూ ఉంటాయి అండ్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ అన్నీ చేస్తూ ఉంటారు ఇక్కడ. ఆల్రెడీ దీని గురించి, ఈ స్టేడియం గురించి నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, చూడండి. దీని చుట్టూ తిరిగితే 1 కిలోమీటర్ ఉంటుంది. ఒక 2 రౌండ్స్ వేసామంటే చాలా ఎక్కువ అయిపోతుంది. సో చాలామంది ఇన్సైడ్ తిరుగుతూ ఉంటారు మార్నింగ్ టైము. మేమైతే బయట ఇంకెవరు లేరు కదా అని బయట ప్రశాంతంగా ఉంటుందని తిరుగుతూ ఉన్నాను. పిల్లలకి ఎక్కువ ట్రైనింగ్స్ ఇస్తూ ఉంటారు. అథ్లెటిక్స్ ఉంది, ఇంకా next basketball, volleyball, football, cricket, gymnastics, ఇలా లాంగ్ జంప్ అన్నీ ఇవన్నీ ఉన్నాయి దీంట్లో. అక్కడ పైన ఏవైతే రూమ్ కనిపిస్తున్నాయో అక్కడ కోచెస్ ఇంకా స్టూడెంట్స్ ఉంటారు. ఈరోజు పూజకి హల్వా చేశాను. కార్తీక మాసం, ఈరోజు కార్తీక పౌర్ణమి అనేసి హల్వా చేసేసి దేవుడికి పూజ చేసుకున్నాము, గుడికి వెళ్ళేసి వద్దామని. నేనైతే నార్మల్గానే పూజ చేస్తుంటాను. మా వారు మాత్రం ప్రతిరోజు ఖచ్చితంగా దేవుడికి దీపం ముట్టించి పూజ చేసుకొని బయటికి వెళ్తారు. ప్రతిరోజు పూజ చేసుకోవడం వల్ల కూడా మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక్కడ చూడండి, మా వారు దండం పెట్టుకుంటుంటే మా బాబు నాకు పెట్టు అనేసి అల్లరి చేస్తున్నాడు. పూజ చేసుకొని ఇక్కడ మాకు దగ్గరలో జగన్నాథ గట్టు ఉంది. ఇంకా అక్కడ అంటే అది శివుడు టెంపుల్ ఫేమస్. దాని గురించి కూడా ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, చూడండి. దాని యొక్క చరిత్ర, విశిష్టత అవన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. పాండవులు నిర్మించింది అది. ఇది మేము సెకండ్ టైం వెళ్తున్నాం జగన్నాథ గట్టుకు. అసలు చాలా బాగుంటుంది టెంపుల్, చాలా పురాతనమైంది, 1100 ఇయర్స్ the temple మాత్రము. ఈయనైతే ఆదిశేషు అవతారంలో ఉన్నారు, పడగ విప్పి. ఈ స్వామిని కూడా చూస్తుంటే అసలు కళ్ళు సరిపోవు. ఇదే జగన్నాథ గట్టు టెంపుల్. ఈ టెంపుల్లోకి వెళ్ళి లోపల వరకు వెళ్ళి మేము దర్శనం చేసుకొని వచ్చాము. ఇక్కడ వచ్చేసి నార్మల్గా దేవుడికి వెళ్ళి శివలింగాన్ని కూడా ముట్టుకొని ఇచ్చి అభిషేకం చేపించి కూడా దండం పెట్టుకోవచ్చు. తాటి బెల్లం చాలా రోజుల నుంచి తీసుకోవాలనుకుంటున్నాము. టెంపుల్ నుంచి రిటర్న్ వచ్చే దారిలో ఇక్కడ తాటి బెల్లం కనిపిస్తే తాటి బెల్లం తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మామూలుగా ఒక్కొక్క దగ్గర ఒక్కో రేట్ అమ్ముతున్నారు. ఇక్కడైతే 150 కేజీ ఇస్తున్నారు. మేము 120 లాగా తీసుకున్నాము, ఇచ్చారు. ఇక్కడ మాకు దగ్గరలో ఇది ఒకటి ఉందన్నమాట, కెనెలు, చిన్న సైజు కాలువ. ఇక్కడ కూడా కార్తీక దీపాలు వదులుతూ ఉంటారు. ఇక్కడే గణేష్ నిమజ్జనం కూడా చేస్తారు ఎప్పుడైనా సరే గణేషుల పండుగ వచ్చినప్పుడు. ఇంటికి వచ్చి రాగానే నేను మార్నింగ్ మామూలుగానే పొద్దున్నే మిక్సీ పట్టిపోయాను పెసరట్టుకి, వచ్చినాక చేసుకొని తినొచ్చని. అది కాస్త ఇలా అయిపోయింది ఇంటికి వచ్చి చూసేసరికి. అవ్వదులే అనుకొని నార్మల్గానే పెట్టిపోయాను, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసేసేదాన్ని. ఇంత తొందరగా అది ఇంత తక్కువ టైంలోనే పొంగిపోతుందని అనుకోలేదు.
మార్నింగే పెట్టాను కదా, అంత తొందరగా ఆఫ్టర్నూన్కే ఇలా అయిపోతుంది అనుకోలేదు. మేము ఇంటికి వచ్చే వరకు ఒక 12 అలా 12, 12:30, 1 అయిపోయింది. ఇంకా రాగానే డైరెక్ట్ ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం లేదు, లంచ్ చేసేసాము. ఇంకా లంచ్ చేసేసాక ఇంకా ఈరోజు యాక్చువల్గా 1000 సబ్స్క్రైబర్స్ అవుతారు, దాని గురించి అని మేము టీవీలో పెట్టుకొని కౌంట్ చేసుకుంటూ ఉన్నాము, ఇంకా 1000 1000 అనేసి. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేశాను, చూడండి. నాకు 1000 సబ్స్క్రైబర్స్ నేను ఏమేం చేశాను, ఎలా చేస్తే 1000 వచ్చారు, ఏంటి మన కంటిన్యూస్ అండ్ రెగ్యులర్గా ఎలా ఉండాలి, ఏంటి యూట్యూబ్ దాని గురించి అని ఒక 2 వీడియోస్ పార్ట్ 1 పార్ట్ 2 కింద కూడా పోస్ట్ చేశాను, చూడండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, లేదా కొత్తగా యూట్యూబ్ ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే బాగా యూజ్ అవుతుంది. అది నా personal feeling, personal experience post చేశాను. 1 మంత్లో 1000 సబ్స్క్రైబ్స్ రావడం అనేది పెద్ద అచీవ్మెంటో కాదో నాకైతే తెలియదు, కానీ నాకు అనిపించింది అది నేను పోస్ట్ చేశాను. నాకేమనిపించిందో కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది కదా అని. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ ఉంటుంది యూట్యూబ్ తోటి. సో నాకు అనిపించింది, నాకు జరిగినవన్నీ నా విషయాలు నేను పోస్ట్ చేశాను. 3 అవర్స్ అలా పట్టింది 1000 అవ్వడానికి. ఇంకా లాస్ట్గా 4-5 సబ్స్క్రైబర్స్ లెఫ్ట్ ఉన్నారనగా మేము టీవీలో పెట్టి కౌంట్ చేస్తూ ఉన్నాము. మా తమ్ముడైతే అది పట్టుకొని వెయిట్ చేస్తున్నాడు, ఎప్పుడు 1000 అయితే ఎప్పుడు పేల్చేద్దామా అని. అది అవ్వనే అవ్వట్లేదు. మళ్ళీ అప్పుడు ఇంకో డౌట్, ఒకవేళ 1000 అయినా కానీ వెంటనే మనం అది బ్లాస్ట్ చేసేలో వెంటనే ఎవరైనా అన్సబ్స్క్రైబ్ చేస్తే మళ్ళీ బిస్కెట్ అయిపోతామేమోనని. కానీ అలా ఏం అవ్వలేదు, మంచిగానే 1000 అయిపోయింది. అది బ్లాస్ట్ చేసాము, సెలబ్రేషన్ చేసుకున్నాము. యూట్యూబ్ ఎవరైతే స్టార్టింగ్లో పెడతారో 1000 సబ్స్క్రైబర్స్ అనేది చాలా ఎక్కువే అనిపిస్తుంది, స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి. సో హ్యాపీగా అనిపించింది మాకు. పార్టీ అంటే పార్టీ ఏం చేసుకోలేదు, జస్ట్ అది బ్లాస్ట్ చేసాము అంతే. ఇంకా అదే పార్టీ. తర్వాత నాకే పెద్ద పని అయింది, అదంతా ఇల్లంతా పడేసరికి అవన్నీ క్లీన్ చేసి నీట్గా పెట్టుకునేసరికి. ఈ మధ్య యాక్చువల్గా బాగా ట్రెండ్ అయిపోయింది. ఒకప్పుడు 5 years back, 4 years back అయితే ఈ ట్రెండ్ అంతా లేదు, ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది. 1000 సబ్స్క్రైబర్స్ అవుతున్నారు, ఇంకా 2 సబ్స్క్రైబర్స్ 3 సబ్స్క్రైబర్స్ తక్కువ ఉంటే అది కౌంట్ పెట్టుకొని ఇంకా 1 2 3 అన్నట్టుగా <laughs> అలా పేల్చేస్తున్నారు. అలా బ్లాస్ట్ చేసిన వీడియోస్ కూడా బాగా వైరల్ అవుతున్నాయి అనేసి ఏదన్నా ఒకటైనా అవుతుందేమో అన్నట్టు మేము పెట్టాము. పెద్ద వైరల్ అయితే ఏం అవ్వలేదు, నార్మల్ వ్యూసే వచ్చాయి. ఒకసారి మీరు కూడా చెక్అవుట్ చేయండి. అది అయిపోయాక ఇంకా ఈవినింగ్ పాలు వేడి పెట్టుకొని ఆ తాటి బెల్లం తెచ్చుకున్నాం కదా, టేస్ట్ ఎలా ఉంటుంది అనేసి తాగుదామని ఇంకా పాలు వేడి పెట్టేసి ఇంకా బెల్లం వేసుకొని తాగాము. బాగుంది టేస్ట్ అయితే. నాకు కొంచెం ఎందుకో బూస్ట్ హార్లిక్స్ ఉంటుంది కదా, ఆ టేస్ట్ అనిపించింది. అంటే ఇది వరకు తిన్నాము, బట్ ఇది ఇంకా డిఫరెంట్ అనిపిస్తుంది. మరి రియలా కాదా అంటే నాకైతే తెలియదు, నార్మల్ బెల్లం లాగా అయితే లేదు. నైట్ అయ్యేసరికి ఇంకా బయటకు వచ్చాము. అలా బయటకు వస్తుంటే ఇక టిఫిన్ బండి కనిపించింది. సో ఒక ప్లేటు ఇడ్లీ తీసుకున్నాము. ఇంత నైట్ టైం అయినా నాకు తెలిసి 10 అవుతుందేమో టైం మేము బయటకు వచ్చినప్పుడు. ఇంత నైట్ టైం కూడా ఎంత రష్ ఉందంటే మీకు ఖాళీగా అనిపిస్తుందేమో కానీ చాలా రష్ ఉండే అసలు. ఆ వంట చేసేటోళ్ళకైతే అంతా కూడా ఖాళీయే లేదు. ఇడ్లీ, వడ, బోండా, పూరి, అన్ని రకరకాల దోశ, అసలు అన్ని రకరకాల దోశలు. ఎవరి పక్కన ఎవరి పని వాళ్ళు. నాకు తెలిసి నలుగురు ఏమో ఉన్నారు ఇక్కడ. ఇంకా ఇంకొక అతను చపాతీలు సపరేట్గా కాలుస్తున్నాడు. బాగున్నాయి ఇడ్లీలు అయితే, ఫ్రెష్గా మంచిగా మెత్తగా అనిపించాయి. దానిలోకి కొంచెం చట్నీ అండ్ కారపొడి ఇచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ 40 రూపీస్ తీసుకున్నారు. నార్మల్గా అయితే 35 30 తీసుకుంటారు పగలైతే. నైట్ టైం కాబట్టి అంత ఎక్కువ తీసుకున్నారేమో అనిపించింది. ఈ వీడియో ఇంతే. Bye all.